Mass TV news కి స్వాగతం. సత్యసాయి జిల్లా పుట్టపర్తి నియోజకవర్గం పుట్టపర్తి తెలుగుదేశం పార్టీ కార్యాలయంలో తెలుగుదేశం పార్టీ ఆవిర్భావ దినోత్సవ వేడుకలు ఘనంగా నిర్వహించిన మాజీ మంత్రి డాక్టర్ పల్లె రఘునాథరెడ్డి, పుట్టపర్తి ఎమ్మెల్యే పల్లె సింధూరరెడ్డి స్వర్గీయ ఎన్టీఆర్ ప్రజలకు చేసిన సేవలను కొనియాడిన మాజీ మంత్రి పల్లె ఎమ్మెల్యే పల్లె సింధూరరెడ్డి, పుట్టపర్తి నియోజకవర్గ నాయకులు, కార్యకర్తలు, అభిమానులు తదితరులు పాల్గొన్నారు.
తెలుగుదేశం కిషోర్ గారి నాయకత్వం, జై తెలుగుదేశం, జై తెలుగుదేశం, జోహార్ ఎన్టీఆర్, జై తెలుగుదేశం, జై తెలుగుదేశం, జై తెలుగుదేశం. నారా చంద్రబాబు నాయకత్వం, నారా చంద్రబాబు నాయకత్వం, నారా చంద్రబాబు నాయుడు నాయకత్వం, పల్లె గారి నాయకత్వం, పల్లె సుందరరెడ్డి గారి నాయకత్వం, పల్లె సుందరరెడ్డి గారి నాయకత్వం, పల్లె కిషోర్ గారి నాయకత్వం. ఎన్టీఆర్ అమర హై, ఎన్టీఆర్ అమర హై, ఎన్టీఆర్ అమర హై. తెలుగుదేశం, తెలుగుదేశం, జై హింద్.
దాదాపు 12,000 17,000 కిలోమీటర్ల రోడ్లు, గుంతలు అవన్నీ ఉన్న రోడ్లని వేసుకోగలిగాం ఈ 9 నెలలు. మన రాష్ట్రం ఉన్న అప్పుల పరిస్థితి మనందరికీ తెలిసిందే. గత 5 సంవత్సరాలకు గుంత కూడా పూడ్చని టైం నుంచి 17,000 కిలోమీటర్లు రోడ్లు వేసుకోగలిగాము రాష్ట్ర వ్యాప్తంగా. అంటే అది ఎంత పెద్ద అచీవ్మెంటో ఇలాంటి ఒక పరిస్థితిలో. దానికి నిజంగా మనము ఈ ప్రభుత్వానికి మనం చేతులెత్తి ధన్యవాదాలు చెప్పుకోవాలి మనమందరూ. రెండోది పోలవరం ప్రాజెక్ట్ మన రాష్ట్రానికి ఎంత మంచి ఒక జీవనాడో మనందరికీ తెలిసిందేది. ఒక్క ఇరిగేషన్ ప్రాజెక్ట్ కూడా గత 5 సంవత్సరాల్లో ఏది కూడా ముందుకి ఒక ఇటుక పిల్ల కూడా లేని పరిస్థితి నుంచి ఈసారి బడ్జెట్లో 18,000 పైచిలుకు కోట్ల రూపాయలు కేవలం ఇరిగేషన్ ప్రాజెక్టులు పోలవరంకి ఈ ప్రభుత్వం కేటాయించింది. అంటే ఎంత మంచి ఆలోచనతో ముందుకెళ్తున్నారు. మన హంద్రీ నీవా పనులు కూడా మన పుట్టపర్తి నియోజకవర్గంలో జరుగుతున్నాయి, మనం కళ్ళారా చూస్తున్నాం. ఇది గిన కంప్లీట్ అయింది అంటే మన పుట్టపర్తి నియోజకవర్గమే కాదు, ఈ సత్యసాయి జిల్లా కూడా మరో కోస్తా ఆంధ్ర లాగా మారిపోతుంది. దాంట్లో డౌటే లేదు మనకి. ఇలా చెప్పుకుంటూ పోతే పెన్షన్లు 3,000 నుంచి 4,000 చేసి ఇలాంటి ఒక లోటు బడ్జెట్లో కూడా ఇంత మంచి ఒక సంక్షేమ కార్యక్రమాలు జరుపుతున్న ఏకైక రాష్ట్రం మన ఆంధ్రప్రదేశ్ అని మనం గర్వంగా చెప్పుకోవాలి.